ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అసిస్టెంట్ ప్రొఫెసర్లకు జీతాలు పెంచాలని విశాఖ వైద్య విజ్ఞాన సంస్థ అసిస్టెంట్ ప్రొఫెసర్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు విశాఖ విమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలో వైద్య సిబ్బంది నిరసన ప్రదర్శన నిర్వహించారు. విధులలో చేరి మూడు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ తమకు జీతాలు పెంచలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చేందుకే రెండు గంటల నిరసన దీక్షను చేపట్టామని వైద్యులు తెలిపారు. తమ ఆవేదనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్య శాఖ మంత్రులు అర్థం చేసుకొని తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మేము ఇక్కడ విమ్స్ వైద్యులం. గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాం. కానీ మాకు ఇప్పుడు మాకు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే శాలరీ అనేది హైక్ అవ్వడం లేదు. ఒక ఫోర్ ఇయర్స్ ముందు మేము ఎంత శాలరీ తీసుకున్నామో అంతే శాలరీ ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం. ఈ ఫోర్ ఇయర్స్లో మాకన్నా కింద స్థాయి డాక్టర్స్, కింద కేడర్ వాళ్ళు కూడా ఇప్పుడు మాకన్నా ఎక్కువ శాలరీ తీసుకుంటున్నారు. సో మేము గత రెండు సంవత్సరాల నుంచి ఆ ముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా విన్నపాలు ఆ, తెలియజేసాము. కానీ ఏమాత్రం ఎవరు ఆ ఫైల్ అనేది ఆ, ముందుకు తీసుకురావడం లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్కి, మన సీఎం సార్కి కానీ, మన డిప్యూటీ సీఎం సార్కి కానీ, మన హెల్త్ మినిస్టర్ సార్కి కానీ మేము ఆ, కోరుకుంది ఏంటంటే మా ఫైల్ని కన్సిడర్ చేసి ఆ, మా కేడర్ మిగతా తరాల్లో సమానమైన జీతం ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం, కో విన్నపం చేసుకుంటున్నాం.